అందరికీ నమస్తే. పవన్ కళ్యాణ్ అన్న దెబ్బ సినిమా ఇండస్ట్రీ అబ్బా అనేది ఎందుకు పెట్టినంటే, ఇప్పుడు అన్నది సినిమా వస్తుంది కదా, హరిహర వీరమల్లు అని, అదొక 5 సంవత్సరాలు తీస్తున్నట్టు సినిమా. దానికి ముగ్గురు నలుగురు దర్శకులు మారారు, అయినా కానీ ఓకే. ఇప్పుడు వస్తుంది కదా ఆ సినిమా గురించి అంట థియేటర్లు బంద్ చేద్దానే ఆ నలుగురు అంట. ఆ నలుగురు ఎవరు ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను, కానీ ఆ నలుగురు ఎవరు, నలుగురికి నలుగురు తోడై తోడై 10 మంది 15 మంది అయ్యేటట్టుంది. అంటే ఆ నలుగురు నలుగురు అంటారు. ఆ నలుగురు వచ్చి ఇద్దరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు, మాకేం సంబంధం లేదని. ఇంకా మరి ఇంకా ఆ ఇద్దరు ఎవరో మనకు అర్థం కావట్లేదు. అయితే ఆ సినిమాని ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాని ఆపే అంత దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉంటుందా? ఆటోమేటిక్గా ఆయనకు ఫ్యాన్స్ విపరీతంగా ఉంటారు, ఫ్యాన్ ఫాలోయింగ్ దారుణంగా ఉంటుంది. ఫస్ట్ రోజు బీభత్సమైన కలెక్షన్స్ వస్తాయి. అసలు సినిమాని ఆపాల్సిన అవసరం ఏముంది? మీరు ఆపినా కానీ నెక్స్ట్ కాకుండా నెక్స్ట్ మంత్ అయినా రిలీజ్ చేస్తారు, అప్పుడైనా కానీ కలెక్షన్స్ ఫుల్ వస్తాయి కదా. అందులోటి సినిమా ఫీల్డ్కి రాజకీయాలు అవసరం లేదు. ఒకప్పుడు జగన్ దగ్గరికి పోతే రాజకీయాలు సినిమా ఫీల్డ్ జగన్ సంబంధం లేదన్న వ్యక్తులు కదా కొంతమంది. ఇప్పుడు వాళ్ళ సినిమాలు ఆపుతాకనే ఇంతకాడి కురుకొచ్చింది అనమాట. మేము వచ్చి ముఖ్యమంత్రిని కలవరా అది ఇది అంటుండే. ఇవన్నీ పాతవి వదిలిపెట్టండి. కానీ పవన్ కళ్యాణ్ గారి ఉన్న ఇమేజ్కి మీరు ఎన్ని థియేటర్లు బంద్ చేయాలనుకున్నా కానీ అది అయ్యేది కాదు, పోయేది కాదు. ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నారు, అంత దూరం ఎందుకు తెచ్చుకుర్రు? కానీ అక్కడ నాకు విషయం ఏంటంటున్నా, ఫైనల్గా చెప్పాల్సింది ఏమనుకుంటున్నా అంటే, అసలు ప్రొడ్యూసర్స్ లేకుంటే హీరోలు ఉంటారా? వాళ్ళకి డబ్బులు పెట్టకుంటే ఆ ప్రొడ్యూసర్స్ వల్లనే వీళ్ళు ఈ స్టేజ్కి వచ్చారు. ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్నే బెదిరించే స్టేజ్కి వచ్చిందనమాట. పరిస్థితి ఎడిపోతుందో అర్థం కావట్లేదు. ఏమేమనుకున్నా కానీ, ఎవ్వలేం బంద్ చేసినా కానీ పవన్ అన్నకు అభిమానులు ఉంటారు, పవన్ అన్నని జీవితాంతం కాపాడుకుంటుంటారు అనమాట. ఇది కానీ నిర్మాతల్ని ఇబ్బందులు మాత్రం పెట్టకండి, ఎందుకంటే వాళ్ళు లేకుంటే మీరు లేరు. అది గుర్తుపెట్టుకోండి. రాజకీయం వేరు, సినిమా ఫీల్డ్ వేరు.